눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치 내 인생.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట బోటి ఫ్రై. రుచికరంగా కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగా ఈ బోటి ఫ్రై ఎలా చేసుకోవాలో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. బోటి ఫ్రై కోసం అయితే నేనైతే ఇక్కడ బోటి తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ఇలా జల్లెట్లో ఎందుకు వేసుకోవాలంటే ఇందులో నీరు ఉంటుందన్నమాట. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీరంతా ఎగ్గే వరకు ఇలా జల్లట్లో వేసుకోవాలి. మరి ఈ బోటి క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మన ఛానల్ ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, తప్పకుండా మీరు చూడండి. బోటి క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా తెల్లగా క్లీన్ అవ్వాలి అంటే ఒక్కసారి అయితే మీరు విజిట్ చేయండి. మరి బోటిని చాలామంది అంటే ఇందులో బొంత వస్తుంది కదండి, ఆ బొంతని క్లీన్ చేయరనమాట, నల్లగా అలాగే వేసుకుంటారు. అలా వేసుకోకుండా ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా టేస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుందన్నమాట. సో అలా చాలామంది అలాగే కట్ చేసి అంటే మార్కెట్లో షాప్ అతను అలాగే కట్ చేసి ఇస్తే అలాగే తెచ్చేసుకొని జస్ట్ కడిగేసి వండుకుంటారు. ఇది లోపట ఇంటెస్టైన్ పార్ట్ అంతా కూడా మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నీట్గా కడగాలన్నమాట. ఒకటికి 2 సార్లు కాదండి, ఒకటికి 4 సార్లు కడగాలి. అదేవిధంగా వేడి నీళ్ళలో కడిగితే చాలా మంచిగా నీట్గా శుభ్రంగా అయిపోతుందన్నమాట. సో బోటి కడిగే ప్రాసెస్ అంతా కూడా ఒకసారి నా ఛానల్లో విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఎలా ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు తప్పకుండా అది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట, నేర్చేసుకుంటారు. సో ఇక్కడ నేనైతే కుక్కర్లో బోటి అంతా వేసేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి ఉడికిస్తున్నాను అనమాట. సో మనకు బోటి ఎంత టైంలో ఉడుకుతుందో మన కుక్కర్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే 2 విజిల్స్ పెట్టాను. సో చాలా చక్కగా ఇలా అయితే ఉడికిపోయింది. ఒక్క చుక్క కూడా నీరు వేయలేదు నేను, అయినా కూడా ఇంత వాటర్ అయితే ఇందులో స్క్వీజ్ అయిపోయాయి. సో ఈ వాటర్ అంతా కూడా మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం కర్రీ చేసుకుంటే మనం యూజ్ చేయొచ్చు, బట్ నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆ వాటర్ అంతా ఏమి నాకు అవసరం లేదు. సో బోటీ ఫ్రై కోసం నేను ఇక్కడ చిన్నగా సింపుల్గా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఎంతో పెద్ద గరం మసాలాస్ ఏం పట్టవన్నమాట. సింపుల్గా ఒక హాఫ్ స్పూన్ సాయి జీరా తీసుకున్నాను, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న అలా దాల్చిన చెక్క తీసుకున్నాను అంతే. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, ఒక 2-3 పచ్చిమిరపకాయలు అంతే అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అస్సలు అవసరం లేదు, ఎక్కువ గరం మసాలాలు కూడా అవసరం లేదనమాట. సో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను.
తీసుకున్న గరం మసాలాలు అంటే సాయి జీరా, చెక్క, లవంగం అంతా కూడా వేసేసి అవి కాస్త ఒక్క సెకండ్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలన్నమాట. అలా ఒక సెకండ్ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా, ఫ్రెష్గా ఉన్న పుదీనా కూడా వేసుకోవాలి. నాన్ వెజ్లో చాలామంది పుదీనా వేయొద్దు అంటారు, కానీ నాన్ వెజ్లో పుదీనా, కరివేపాకు వేస్తేనే ఆ రుచి ఇంకా అదుర్స్ అనమాట పెరుగుతుంది. అలాగే గోట్ ఇంటెస్టైన్ మనం ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇది మంచిగా వేడి నీళ్ళల్లో ఎక్కువసార్లు కడగాలన్నమాట. ఇంకా మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు కదా, ఈ ఇంటెస్టైన్ పార్ట్స్ అన్నీ కూడా తింటే మనకు కొంచెం హెల్దీ అని చెప్తూ ఉంటారు కదా. సో ఉల్లిపాయలు అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. లేదంటే మనం ఆల్రెడీ చేసి నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఆ వీడియో కూడా నేను నా అంటే ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఎలా స్టోర్ చేసుకోవాలి అల్లం వెల్లిగడ్డ పేస్ట్. సో తప్పకుండా మీరు ఒకసారి నా ఛానల్లో విజిట్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చారంటే ఒక్కసారి ఛానల్లో అన్నీ ఒకసారి రెసిపీస్ చూడండి, చాలా బాగుంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇందులో కాస్త అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఇంకా పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనము ఉడకబెట్టిన బోటి వేసుకోవాలన్నమాట. సో పసుపు కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనము బోటి ఉడికించేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాం కాబట్టి. సో నేనైతే సరిపడా వేసాను. సో బోటి వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గించాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా కూడా బోటికి పట్టేస్తుంది మంచిగా. సో ఇందులో నీరు అంటే ఉండకుండా చూసుకోవాలి. మనం ఆ వాటర్ ఉడకబెట్టాం కదండి, ఆ వాటర్ అయితే తీసేయాలన్నమాట. కర్రీ అయితే మనం అలాగే వాటర్ యూస్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ ఫ్రై చేసినాను కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ 1 స్పూన్ ఉడికేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు ఒకటే స్పూన్ వేసాను. అలాగే ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. బోటి అంటే నాన్ వెజ్ ఏ కర్రీస్ అయినా కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అందుకనే నేనైతే 3 స్పూన్స్ కారం యాడ్ చేశాను. మీకు రుచికి సరిపడా మీరు యాడ్ చేసుకోండి. ఒక్కసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అంతా సరిగ్గా పడుతుందన్నమాట. 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూను ధనియా జీలకర్ర పౌడర్ నేను ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టుకుంటానన్నమాట, అది వేసాను. సో మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ధనియాలు జీలకర్ర రెండు వేయించేసి పౌడర్ చేసి పెడతానన్నమాట. సో అది మంచిగా కలిపేసిన తర్వాత ఇదిగోండి మన డెలిషియస్ యమ్మీ స్పైసీగా ఉండే బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
సో చాలా బాగుంటుంది. ఇలాగే కూడా తినేయచ్చు అనమాట. లేదంటే రసము, చారు, పచ్చి పులుసు, పప్పుచారు ఇలాంటివి చేసుకొని తింటే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. సో కొత్తిమీర వేసేసి ఫైనల్ డిష్ మనదైతే బోటి ఫ్రై రెడీ అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి అన్ని వీడియోస్ వెళ్ళిపోయి అన్ని రెసిపీస్ చెక్అవుట్ చేసేయండి. ఇంకా బోటి ఫ్రై చూసారా ఎంత బాగుందో, మంచి టెక్స్చర్ వచ్చిందనమాట. చూడండి, చూడగానే తినాలనిపిస్తుంది కదా. సో చాలా బాగుంటుందండి బోటి ఫ్రై. సో యమ్మీ బోటి ఫ్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.